హలో.
హలో అక్షర, బిజీగా ఉన్నావమ్మా? డిస్టర్బ్ చేశానా?
అయ్యో లేదా ఆంటీ, చెప్పండి.
ఏం లేదమ్మా, పెళ్లి దగ్గర పడుతుంది కదా, ఇంకా మనం మంగళసూత్రం కొనలేదు. రేపు హైదరాబాద్ వస్తున్నాం, అక్కడే మంగళసూత్రం కొందామని. నువ్వు ఉంటే బావుంటుంది. హలో హలో హలో, కట్ అయిందా? హలో.
లేదా ఆంటీ, వినిపిస్తుంది, చెప్పండి.
అదేమ్మా, రేపు మంగళసూత్రం కొనడానికి హైదరాబాద్ వస్తున్నాం. నీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా అక్షర? ఓకేనమ్మా?
ఓకే.
ఓకే అక్షర, ఉంటాను.
ఏమైంది?
మంగళసూత్రం కొనడానికి వస్తున్నారంట. మంగళసూత్రం కొనడం అంటే చాలా పెద్ద విషయం కదా. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ప్రొసీడ్ అయిపోతున్నారు. నేనే.
అక్షర, నువ్వు రావట్లేదని చెప్పు. రోజు భయపడుతూ బాధపడ్డం కన్నా ఒక్కసారి భయపడకుండా బాధ పెట్టు. At least you will be happy.
ఎట్లుంది?
Not okay, ఇంకేదైనా ట్రై చేయి.
ఓకే,
అది చూడు, ఫస్ట్ క్లాస్ ఉంది.
అది జర చూపించండి.
Thank you. Wow, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఏదైనా ట్రై చేయకూడదా? నచ్చింది సెలెక్ట్ చేసుకుందు గాని.
మీకేం నచ్చింది ఆంటీ?
అన్ని డిజైన్స్ బాగున్నాయి, నువ్వే డిసైడ్ చేయాలి.
అయ్యో ఆంటీ, నాకు వీటి గురించి పెద్దగా తెలీదు.
నీకే కాదమ్మా, ఈ కాలం అమ్మాయిలకి ఎవ్వరికీ దీని గురించి తెలీదు. ఒక్కసారి తెలుసుకో, గుండెల మీద కాదు గుండెల్లో పెట్టుకుంటావు.
ఆంటీ గిట్ల రండి, ఈ నెక్లెస్ చూడండి.
హా, వస్తున్నా, నువ్వు చూడమ్మా.
ఇది బాగుందా ఆంటీ? నాకు సెట్ అవుతుందా?
ఓ చాలా బాగుందే.
మే మనసు కొంచెం బరువెక్కింది కదా. మంగళసూత్రానికి ఉన్న పవర్ అలాంటిది, ఫార్మ్యులా ఆఫ్ గుడ్నెస్. చాలా thanks అక్షర, నువ్వు రావేమో అనుకున్నాను, ఇప్పటికైనా డెసిషన్ తీసుకున్నావు. I'm so happy.
నేను ఇంకా డెసిషన్ తీసుకోలేదు ఆనంద్.
మరెందుకు వచ్చావు?
ఆంటీకి నో చెప్పలేకపోయాను ఆనంద్.
అక్షర, నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? నువ్వు చేసుకోవాలొద్దనుకుంటున్న పెళ్లికి నువ్వే మంగళసూత్రం కొంటున్నావు అక్షర. చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అక్షర.
ఈ కాలం ఆడపిల్లలకి కొంచెం కూడా భయం భక్తి లేదు. అరే అమ్మా నాన్న పరువు పోతుందన్న ఆలోచన ఉండద్దు. ఎందుకుంటుంది? ఇంత గారాబంగా పెంచితే ఎవరైనా ఇలానే ఉంటారు. అబ్బాయి నచ్చకపోతే రాసుకు పూసుకుని పార్టీలకి పబ్బులకి తిరగడం ఎందుకు? మనం ఏమైనా తిరగమన్నామా? తీరా పెళ్లి అనేసరికల్లా డబ్బులు ఖర్చు పెట్టి షాపింగ్లకి వెళ్లి చీరలు కొంటారు, నగలు కొంటారు, ఎంగేజ్మెంట్ చేసుకుంటారు, మంగళసూత్రం కూడా కొని తెచ్చుకుంటారు. పెళ్లి పత్రికలందరికీ పనిచేశాక నాన్న నాకు ఈ అబ్బాయి నచ్చలేదు, నాకు వేరే అబ్బాయి నచ్చాడు అని చెప్పడం. అబ్బబ్బబ్బబ్బబ్బా, వీళ్ళ ఆడపిల్లలా అడవిలోని కోతులా? ఈ కొమ్మ నచ్చలేదని వేరే కొమ్మ మీదకి దూకేయడానికి.
ఇప్పుడు అమ్మాయికి అబ్బాయి నచ్చకపోతే ఎవడేం చేయగలుగుతాడు? ఎవడేం చేయలేడు.
ఇదిగో ఇదే ఇలాగే మాట్లాడొద్దనేది. మీరు ఇలా మాట్లాడబట్టే వాళ్ళు అలా తయారయ్యారు. రాసుకు పూసుకు తిరిగినప్పుడు తెలీదా అన్నయ్య అతనంటే ఇష్టం లేదని? ఎంగేజ్మెంట్ రింగ్ తొడిగించుకున్నప్పుడు తెలీదా అన్నయ్య అతనంటే ఇష్టం లేదని? అవ్వా, అన్నీ అయిపోయాక ఇప్పటికి తెలిసిందా?
అత్తయ్య,
నువ్వు మాట్లాడకు. ఇష్టం లేదంటే ముందే చెప్పాలి, అంతేకాని ఇంతవరకు తీసుకొచ్చి ఇంతమందిని బాధ పెట్టాలా?
మీకెలా తెలిసింది?
ఎలా తెలుస్తుంది? ఆ మగపెళ్లి వాళ్ళు ఫోన్ చేసి చెప్తే తెలుస్తుంది. తలెక్కడ పెట్టుకోవాలో అర్థం కాక సిగ్గుతో చచ్చిపోతున్నాను. పెళ్లికి ఒక్క గంట ముందు నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని చెప్పింది. ఇలాంటి నిర్ణయం తీసుకునే ముందు కాస్త వెనక ముందు ఆలోచించాలని జ్ఞానం ఉండద్దు?
మీరెవరి గురించి మాట్లాడుతున్నారు?
ఇంకెవరి గురించే తల్లి, మొన్న తిరుపతికి పెళ్లికి వెళ్ళామా, ఆ పెళ్లిలో పెళ్లి కూతురు మహాతల్లి చేసిన చోద్యం ఇదంతా. అయినా ఆ అమ్మాయిని అనడానికి మనం సరిపోం. అంత గారంగా పెంచినందుకు వాళ్ళ అమ్మా నాన్నల్ని అనాలి. ఇంతకాలం మా ఆడపిల్లలు ఎవరిని ప్రేమించకూడదు భగవంతుడా అని కోరుకునేవాళ్ళం. ఇప్పుడు ప్రేమించిన వాడినే మన ఆడపిల్ల పెళ్లి చేసుకునేలా చూడు దేవుడా అని శతకోటి దండాలు పెట్టుకుంటున్నాం తల్లి.
అది thank you. ఇంకేముంది, వేసుకున్నానుగా.
ఒకసారి అక్షరని పిలిచి మాట్లాడొచ్చుగా.
దేని గురించి?
అదేనండి, బయట జరిగే విషయాలు వింటుంటే నాకు చాలా కంగారుగా ఉంది. మీకు విజయ్ అక్షర విషయం తెలుసుగా, వాళ్ళిద్దరూ మళ్ళీ కలిసి పనిచేస్తున్నారు. ఈ రోజుల్లో ఏమైనా జరగచ్చండి. ఒక్కసారి దాన్ని పిలిచి మాట్లాడరు.
మనం ఇచ్చిన ఫ్రీడమ్ మనం అడిగితే చెప్తుంది అని కాదు, ఏదైనా విషయం ఉంటే మనం అడగకుండానే వచ్చి మనకు చెప్తుంది అని. అర్థమైందా?
అలా కాదండి, పెళ్ళనేది పెద్ద విషయం కదా, మనతో చెప్పడానికి భయపడుతుందేమో. ఇందాక దాని మొహంలో బెరుకు చూశాను, నాకెందుకో భయంగా ఉందండి.
అది నా కూతురే. ఏదైనా విషయం ఉంటే ఈ పాటికి వచ్చి నాకు చెప్పేసేది. అయినా మన అక్షర మనల్ని బాధ పెట్టేంత పని ఎప్పుడు చేయదు. నాకు నా కూతురు మీద అంత నమ్మకం.
రే ఏంట్రా ఇంకా కడుతూనే ఉన్నారు? పెళ్లికి ఇంకా ఎక్కువ టైం లేదు. ఇదిగో ఇదంతా కట్టండి, ఈ బార్డర్ మొత్తం. రే నాన్న, ఏంట్రా ఒంటరిగా నించున్నావు?
ఏం లేదు నాన్న.
ఇదిగో నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్పాలి. సిక్సర్ కొట్టేవా లేదా? కొట్టేవా లేదా?
నేనైతే షార్ట్ కొట్టానా. బంతి గాల్లో ఉంది, బౌండరీకి అవతల పడితే సిక్స్, అవతల పడితే క్యాచ్.
సిక్స్ కొడితే హ్యాపీయారా? క్యాచ్ పడితేనే బీపీ.
బీపీ బి పాజిటివ్ నాన్న.
ఏంట్రా ధోనీలా అంత కూలుగున్నావు?
మరి మ్యాచ్ గెలవాలంటే అలాగే ఉండాలి కదా నాన్న.
ఇటు ప్రెషర్ కుక్కర్ లాంటివాడు, లోపల ఉడికిపోతున్నా బయట విజిలేస్తాడు. ఏంటో.
నమస్కారం అన్నగారు.
నమస్కారం.
Welcome to Vijayawada. బాగున్నారా?
నమస్కారం. బాగున్నారా? బాగున్నారా మీరు?
పదండి.
బాగుంది కదా?
అది చూడు,
బాగుంది కదా? వదినా, ఈ చీరలు నగలు చూస్తుంటే నాకైతే నా పెళ్లి గుర్తొచ్చేస్తుంది.
నాకు కూడా అంతే. ఏం లత?
నాకు ఇంకేదో గుర్తుకొస్తుందిలేండి.
Good morning.
Anand.
Good morning aunty. Hi, good morning. Hey, good morning uncle. Morning.
Okay, God bless.
ఏంటి ఆంటీ, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
చాలా బాగుంది బాబు. ఇల్లే పెళ్లి మండపం అంత కళగా ఉంది.
అవును.
ఓకే.
అన్నట్టు ఆనంద్, నా తమ్ముడు దామోదర్ విజయవాడలోనే ఉంటాడు.
ఓ దామోదర్ గారు మీరేనా?
అవును బాబు.
అక్షర మీ గురించి చాలా సార్లు చెప్పింది.
నీ గురించి కూడా చాలా విన్నాను బాబు. మాటలు పాటలు కవితలు బాగా రాస్తామంటగా.
ఓ.
ఏది సరదాగా ఒకటి వినిపించు.
అయ్యో భలే వారే, నేను కవితలు చెప్పే మూడ్లో లేను అంకుల్. నా కాన్సన్ట్రేషన్ అంతా అక్షరానే.
ఆనంద్, మా వాళ్ళు డిసప్పాయింట్ అవుతారు పాపం.
ఓ.
సరదాగా ఒకటి కొట్టే.
ఓకే, అలా అయితే ఈసారి ఫర్ చేంజ్ కవితలు మీ అందరి చేత చెప్పిస్తాను.
మాకేం రావు.
Come on, let's do it.
సరే, ఓకే.
ఏమో నీ ఇష్టం.
ఇందులో మీ అందరి పేర్లు ఉన్నాయి. ఎవరి పేరైతే వస్తే వాళ్ళు కవితలు చెప్పాలి. టాపిక్ నేను ఇస్తా. హా?
ఓకే.
ఓ లవీనా.
నాకేంది పంచాయతీ? సరే చెప్పు.
ఓకే, టాపిక్ సూది దారం.
సూది దారం. ఆడది సూది లెక్క, మగాడు దారం లెక్క. దారం లేకపోతే సూదేం చేస్తది? బొక్కలు పెడతానే ఉంటది. జీవితం అంతా బొక్కలే. కానీ సూది దారం కలిసినాయి అనుకో, చొక్కాకి బొత్తాలు కుట్టొచ్చు, చీరకి బ్లౌజ్ కుట్టొచ్చు, పూలతో హారం కుట్టొచ్చు,
సూపర్.
మొగుడెక్కువ మాట్లాడితే మూతి కూడా కుట్టొచ్చు.
అంకల్,
నేను రెడీ, చెప్పు టాపిక్.
భార్య భర్త.
భార్య భర్త. భార్య భర్త. భార్య భర్తకి బ్యాక్ బోన్ లా ఉండాలి కానీ బ్యాక్ పెయిన్ లా ఉండకూడదు. భర్త ఇంటికి భరోసాలా ఉండాలి కానీ బానిసలా ఉండకూడదు. భార్య తన్ని మన మనిషిలా చూడాలి కానీ పని మనిషిలా చూడకూడదు. భర్త వాట్సాప్ లో పిచ్చి జోకులు ఫార్వర్డ్లు ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోవడం కాదు, how are you darling అని పెళ్ళాంతో తన ఫీలింగ్స్ షేర్ చేసుకోవడం. ఫైనల్ గా భార్య భర్తలు కాఫీలో షుగర్ లా ఉండాలి కానీ ఒంట్లో షుగర్ లా ఉండకూడదు.
ఆంటీ మీరు తీయండి.
నీరజ,
మీ టాపిక్ గొడుగు గొడవ.
వర్షంలో గొడుగు అవసరం, సముద్రంలో పడవ అవసరం, ప్రేమలో గొడవలు అవసరం. అది అర్థం చేసుకోవడానికి మంచి మనసు అవసరం. అర్థం కాకపోతే లైఫ్ అనవసరం.
Very nice Akshara.
Okay, మందు సోడా.
Anand, too much.
ఏ అక్షర, సిగ్గుపడకు, నువ్వు నేను వేరు వేరు కాదు కదా. పోనీ నీ బదులు నేను చెప్పనా? కెనా? మందు సోడా. మందు గ్లాస్లో పడితే సైలెంట్ గా ఉంటుంది, అదే సోడా కూడా పడితే వైలెంట్ గా మారుతుంది. మనం ఎప్పుడు మందు సోడా గురించే మాట్లాడతాం, కానీ ఆ రెండింటిని కలిపే గ్లాస్ గురించి మాట్లాడం.
అవునవును,
గ్లాస్ అనేది మందుని సోడాని ఎలా కలుపుతుందో, పెళ్ళనేది ఒక అబ్బాయిని అమ్మాయిని అలా కలుపుతుంది. పెళ్ళంటే ఎవరితో బ్రతకగలమో వాళ్ళని చేసుకోవడం కాదు, ఎవరు లేకపోతే మనం బ్రతకలేమో వాళ్ళని చేసుకోవడం. వేల ఆశలు, వందల ఇష్టాలు, లక్షల ఆలోచనలు, కోట్ల కోరికలు కలిస్తేనే వెడ్డింగ్. అదే మన happy wedding.